గుంటూరు జిల్లా నుంచి మనం ఈ బ్రేకింగ్ న్యూస్ ఇస్తున్నాం. గుంటూరు జిల్లా మంగళగిరిలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. మంగళగిరిలో మాజీ హోంమంత్రి సుచరిత కాన్వాయ్ని అడ్డగించారు టీఎన్ఎస్ఎఫ్ కార్యకర్తలు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం డిమాండ్ చేస్తున్నారు. దీంతో అక్కడ టీఏ పోలీసులు చేరుకున్నారు. టీఎన్ఎస్ఎఫ్ కార్యకర్తల్ని చెదరగొట్టారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. డిఎస్సి నోటిఫికేషన్లో వయోపరిమితి సడలింపుతో పాటు మెగా డిఎస్సి ఇవ్వాలంటూ టీఎన్ఎస్ఎఫ్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. అదే సమయంలో అటుగా వచ్చిన మాజీ హోంమంత్రి సుచరిత కాన్వాయ్ని కార్యకర్తలు అడ్డుకున్నారు. పోలీసులు ఆందోళనకారుల్ని చెదరగొట్టడంతో సుచరిత అక్కడి నుంచి వెళ్లిపోయారు. రైట్, గుంటూరు జిల్లా మంగళగిరిలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. మంగళగిరిలో మాజీ హోంమంత్రి సుచరిత కాన్వాయ్ని అడ్డగించారు. సుచరిత కార్ని అడ్డుకున్నారు టీఎన్ఎస్ఎఫ్ కార్యకర్తలు. ప్రధానంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం వారు డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగింది ఇది. డిఎస్సి నోటిఫికేషన్లో వయోపరిమితి సడలింపుతో పాటు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలంటూ టీఎన్ఎస్ఎఫ్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఇక పోలీసులు ఆందోళనకారులు చెదరగొట్టారు.